పోలవరానికి విదేశీ నిపుణుల బృందం చేరుకుంది. ఇవాళ రేపు ప్రాజెక్టును క్షేత్రస్థాయిలో పరిశీలించనుంది. Polavaram Project స్థితిగతులపై వారు క్షేత్రస్థాయిలో పర్యటించి నివేదికను సమర్పించనున్నారు. ఈ బృందంలో అమెరికాకు చెందిన ఇద్దరు, కెనడాకు చెందిన మరో ఇద్దరు నిపుణులున్నారు. డ్యాం నిర్వహణ, భద్రత, హైడ్రాలిక్ నిర్మాణాలు, ఇంజనీరింగ్ కట్టడాలు, ఇతర అంశాల్లో అధ్యయనం చేసి నివేదికను సమర్పించనున్నారు. జూలై రెండు మూడు తేదీల్లో కేంద్ర రాష్ట్ర జలవనరులు ప్రాజెక్టు అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. జూలై నాలుగున ఢిల్లీకి నిపుణుల బృందం వెళ్లనుంది. ఇక నిపుణుల్లో అమెరికాకు చెందిన ఇద్దరు, కెనడాకు చెందిన ఇద్దరు ఉన్నారు. యుఎస్ కు చెందిన డేవిడ్ బి పాల్ డ్యాం భద్రత సంస్థలో సీనియర్ కన్సల్టెంట్ గా పనిచేస్తున్నారు. డ్యాం భద్రత, మౌలిక వసతుల నిర్వహణలో ముప్పై ఐదేళ్ల అనుభవం ఉంది. మరో ఎక్స్పర్ట్ గియాస్ ఫ్రాంకో డిసిస్కో అడ్వాన్స్డ్ స్ట్రక్చరల్ సొల్యూషన్స్ లో చీఫ్ ఇంజనీర్. ఆయనకు పెద్ద డ్యాంల నిర్మాణం, నిర్వహణ, స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ లో ఇరవై ఎనిమిది సంవత్సరాల అనుభవం ఉంది. కెనడా నిపుణుల విషయానికి వస్తే రిచార్డ్ డొనెలీ సివిల్ ఇంజనీర్. ప్రధానంగా హైడ్రాలిక్ నిర్మాణాలు, నీటి వనరుల నిర్వహణలో ముప్పై ఏళ్ల అనుభవం ఉంది. సీన్ హించ్బెర్గర్ జియో టెక్న టెక్నికల్ కన్సల్టెంట్, జియో టెక్నికల్ ఇంజనీరింగ్, నీటిపారుదల నిర్వహణలో ఇరవై ఐదేళ్ల అనుభవం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్,
కూడా అంతర్జాతీయ నిపుణులు Polavaram Project ప్రాంతానికి చేరుకున్నారు. దాదాపు ఇరిగేషన్ ప్రాజెక్టులు అలాగే డ్యాంల నిర్వహణలో సుదీర్ఘకాలం అనుభవంగా ఉన్నటువంటి ఈ అంతర్జాతీయ నిపుణులు ఈ రోజు నుంచి రేపు సాయంత్రం వరకు కూడా పోలవరం ప్రాజెక్టులో క్షేత్రస్థాయిలో అన్ని పనులు కూడా ప్రారంభించబోతున్నారు. తొలుత అక్కడికి చేరుకున్నటువంటి నిపుణులకు అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులు, ప్రాజెక్ట్ ఇంజనీర్లు కూడా ప్రాజెక్టు మ్యాప్ ను కూడా చూపించి అక్కడ ఉన్నటువంటి ఏ ప్రాంతంలో ఏ నిర్మాణం జరిగింది, వాటి పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది అనేటువంటి వివరాలను కూడా వారు వివరించారు. అనంతరం రోడ్డు మార్గంలో వారు బయలుదేరి హిల్వ్యూ ప్రాంతం నుంచి స్పిల్వే మీదకు చేరుకున్నారు. స్పిల్వే వద్ద నలభై ఎనిమిది గేట్లతో ఏర్పాటు చేసినటువంటి స్పిల్వే నిర్మాణం నుంచి ఇప్పటికే గోదావరి వరద జలాలు కూడా దిగువకు వెళ్తూ ఉన్నాయి కాబట్టి ఆ నిర్మాణానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడి నుంచి ఎగువ కాపర్ డ్యాం వద్దకు కూడా వెళ్ళడం అయితే జరిగింది. ప్రస్తుతం ఎగువ కాపర్ డ్యాం వద్ద ఉన్నటువంటి పరిస్థితిని నిపుణులు అంచనాలు వేస్తున్నారు. దాదాపు గంట సమయం పాటు ఇక్కడే ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. ఎగువ కాపర్ డ్యామ్ కి గతంలో భారీ వరదలు వచ్చిన నేపథ్యంలో ఏర్పడిన లీకేజీలు కానీ, డయాఫ్రమ్ వాల్ వద్ద వచ్చినటువంటి ఊబికి సంబంధించి, అలాగే అక్కడ ఏర్పడినటువంటి అగాధాలకు సంబంధించి కూడా పూర్తిగా వారు అధ్యయనం చేయబోతున్నారు. సాంకేతికంగా కూడా ఏదైతే కీలక సవాళ్లు ఎదురవుతున్న నేపథ్యంలో దాదాపు రెండేళ్లుగా కూడా నత్తనడకన Polavaram Project పనులు జరుగుతున్నాయి. ఈ తరుణంలోనే ఆ సవాళ్లను అధిగమించేందుకు ఒక అధ్యయన నివేదికను కూడా వీరు సిద్ధం చేయబోతున్నారు. ఆ కాపర్ డ్యామ్ తర్వాత డయాఫ్రమ్ వాల్ వద్దకు నేరుగా వెళ్లి డయాఫ్రమ్ వాల్ వద్ద జరుగుతున్నటువంటి మరమ్మతు పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులను కానీ అక్కడ ఉన్నటువంటి లోయర్ కాపర్ డ్యామ్ పనులను కూడా బృందం రేపు సాయంత్రం వరకు కూడా ఇక్కడే ఉండి నేరుగా కూడా పరిశీలించబోతున్నారు.
Right
మొత్తం రేపు రాత్రి వరకు ఇక్కడే ఉండగా మరొక రెండు రోజుల పాటు కూడా అధికారికంగా సమీక్షలు కూడా నిర్వహించి Polavaram Project పై ఒక కొలిక్కి తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
right Bhargav, thank you.